కానీ చంద్రశేఖరరావు గారి కులగురువు ఎవరు? చార్లెస్ శోభరాజ్. చార్లెస్ శోభరాజ్ శిష్యుడు చంద్రశేఖరరావు ఈరోజు తెలంగాణలో ఏలుతున్నాడు. చార్లెస్ శోభరాజ్ అంతర్జాతీయ నేరగాడుగా, దోపిడీ దొంగగా ప్రపంచంలో ఎంత ప్రఖ్యాతిగాంచిండో, ముఖ్యమంత్రులల్లా ప్రపంచంలో లక్ష కోట్ల రూపాయలు అక్రమ సంపాదన సంపాదించినోడు, పదివేల ఎకరాల భూములను హైదరాబాదు నగరం చుట్టూతా ఆక్రమించుకున్నోడు చంద్రశేఖరరావు. ఆ దోపిడీ దొంగ చార్లెస్ శోభరాజ్ శిష్యుడు కంటే రాజకీయాలలో సహచరులుగా పనిచేసిన వాళ్ళం, తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం మాకు ఉన్న అనుబంధాలను కూడా తెంచుకొని ప్రజల పక్కన నిలబడి మేము కొట్లాడుతున్న వాళ్ళము.
చార్లెస్ శోభరాజ్ ఎవరంటే విదేశీ టూరిస్టులను హత్య చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగి వాళ్ళని ఆ, ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తి చార్లెస్ శోభరాజు. అయితే ఈ చార్లెస్ శోభరాజును కూడా ఇదే తిహార్ జైల్లో వస్తే శిక్ష అనుభవిస్తా ఉన్నాడు. వాని కర్మగాలి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వాడు గోడ దుంకి పారిపోయే ప్రయత్నం చేసిండు, లేకపోతే ఇంకో రకంగా తప్పించుకునే ప్రయత్నం చేసిండు. చేసి ఇంకొక రెండు మూడు ఏళ్ళు అయితే వాని శిక్ష అయిపోయేది. వాని కర్మకాలానికి వాడు రుక్కిండు, మళ్ళా కలకత్తాలో దొరికిండు. కలకత్తాలో దొరికిన తర్వాత మళ్ళా తీసుకొచ్చి పాత శిక్ష ప్లస్ కొత్తగా పదేళ్ళు మళ్ళీ వేసి పన్నెండేళ్ళ శిక్ష వేసి అలా పెడితే పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిలీజ్ అయ్యి మళ్ళా పోయిండు. చార్లెస్ శోభరాజును మించిన ఇంటర్నేషనల్ మర్డరర్ ఇక ఉండడు. అందుకే కేసీఆర్ గారికి ముఖ్యమంత్రి Revanth reddy గారు చార్లెస్ శోభరాజు అని పేరు పెట్టిండు.